నమస్తే అండి. ఈరోజు మనం పిఎంఈ అంటే Premature Ejaculation అంటారు దీన్ని, శీఘ్రస్ఖలనం అని కూడా అనవచ్చు. ఈ శీఘ్రస్ఖలనం ఎందుకు వస్తుంది అంటే యాంగ్జైటీ ఎక్కువ ఉండడం, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు. ఇలాంటి వాళ్ళల్లో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి మనం తీసుకునే ఆహారం కానివ్వండి, లైఫ్ స్టైల్, తర్వాత వేరే ఇతర జబ్బులు ఏమైనా ఉన్నా కూడా నర్వ్స్ వీక్నెస్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా శీఘ్రస్ఖలనం అనేది మనం చూస్తుంటాం. ఈ శీఘ్రస్ఖలనానికి మనకు డైట్ చాలా important. So carbohydrates, instant energy రావడానికి మనం స్వీట్స్, పాలు, బనానా కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అవసరమైతే ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకు తక్షణ ఎనర్జీ అనేది వస్తుంది. దీనివల్ల కాస్త నర్వ్స్ వీక్నెస్ కంట్రోల్ అవుతుంది. తర్వాత ఇవన్నిటితో పాటు మంచినీళ్ళకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక 100 ml మంచినీళ్ళు తాగండి. దీనివల్ల రక్త పరిమాణం పెరిగి ఫోర్స్ అనేది పెరుగుతుంది, తర్వాత కంట్రోల్లోకి వస్తుంది. ఇది అంగస్తంభనకు ఉపయోగపడుతుంది. పిఎంఈ అంటే Premature Ejaculation కూడా కంట్రోల్ కావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ పెంచుతుంది అది మనకు. తర్వాత డీహైడ్రేషన్ అనేది తగ్గిస్తుంది. సో ఇలాంటివన్నీ చిన్న చిన్న విషయాలు అయినప్పటికీ కూడా జనరల్గా ఎంతసేపు ఎనర్జీ రావడానికి నీళ్ళ గురించి పెద్దగా ఎవరు చెప్పరు. కానీ నీరు మంచినీరు తాగడం కూడా చాలా ఇంపార్టెంట్ ఈ విషయంలో. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మన బ్లడ్ పరిమాణం అనేది పెరగాల, వాల్యూమ్ జనరల్గా 5.5 లీటర్స్ అట్లుందనుకోండి, పుష్టిగా ఎనర్జీగా హైడ్రేట్, దీంట్లో డీహైడ్రేషన్ రాకుండా కంట్రోల్ చేస్తుంది, మనిషికి ఉత్సాహాన్ని ఇస్తుంది నీరు. సో మనం కేవలం పండ్లు, స్వీట్లు, పాలు ఇవే చెప్పుకోకుండా మంచినీళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చాలా చిన్న విషయం అయినప్పటికీ 100% మన పప్పులో ఉప్పు వేయకపోతే ఎంత అవుతుంది, సాల్ట్ ఇంతే వేస్తాం, కానీ అది లేకపోతే ఏమవుతుంది, టేస్టే ఉండదు. సో దీంట్లో కూడా అంతే అన్నమాట. వాటర్ అనేది లేకపోతే మనిషి డిహైడ్రేట్ అయిపోయి ఉత్సాహం తగ్గిపోతుంది, నీరసం వచ్చేస్తుంది. ఇవన్నీ కవర్ కావాలంటే మంచినీళ్ళు కూడా తాగాలి. సో కేవలం బాదం పప్పు పిస్తా తింటే ఎనర్జీ కాదు, దీనికి యాడ్ మంచినీళ్ళు కూడా ఒక 100 ml తాగండి. అప్పుడు రిజల్ట్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. తర్వాత డిహైడ్రేషన్ అనేది రాదు, ఉత్సాహం పెరుగుతుంది. సో మన ఫుడ్తో పాటు మంచినీళ్ళు యాడ్ చేయడం మర్చిపోవద్దు మీరు. ఇవన్నీ చేసినా కూడా ఏం ఫలితం రావట్లేదు అన్నప్పుడు కంపల్సరీగా హోమియోపతిలో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆ నంబర్కు మీరు కాల్ చేయండి, డిస్ప్లేలో మీకు వస్తుంది స్నేహ హోమియోపతి. ఆ నంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు సీనియర్ డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు. మీ ప్రాబ్లం ఎక్కడుంది, డైట్లో ఉందా, ఫిజికల్ ఎక్సర్సైజ్లో ఉందా, నిద్రలో ఉందా అంటే కొంతమందికి చక్కగా నిద్ర ఉండదు, డ్యూటీ పరంగా కావచ్చు, లేదా మానసిక ఒత్తిడి వలన కావచ్చు, లేదా టెన్షన్స్, ఇట్లా వీటి వలన కూడా నిద్ర ఉండకపోవచ్చు. సో ఈ సమస్య ఏదైనా దానికి సొల్యూషన్ చెప్పడం స్నేహ హోమియోపతిలో ఉండే ప్రత్యేకత. నమస్తే.